కాలయాపన చేయకుండా సాగుదారులకే పట్టాలు, కాలయాపన చేయడు కాలయాపన చేయకుండా సాగుదారులకే పట్టాలు అమలు చేయాలి. కలెక్టర్ గారి ఆదేశాలను వెంటనే అమలు చేయాలి. కలెక్టర్ గారి ఆదేశాలను వెంటనే అమలు చేయాలి. కలెక్టర్ గారి ఆదేశాలను వెంటనే నశించాలి. జగ్గంపేట ఎంఆర్ఓ నిర్లక్ష్య వైఖరి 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 నశించాలి. జగ్గంపేట ఎంఆర్ఓ నిర్లక్ష్య వైఖరి.
మా డిమాండ్ ఏంటంటే, ప్రధానంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు ఇక్కడికి, ఆర్డీఓ గారు వచ్చారు.
ఎలా చాలా బాగా చూపించాను, పైకి చూపించాను, పైకి.
పదహారు రోజుల్లో చేస్తాన్నారు. మీ దగ్గరికి రెండు వందల సార్లు వచ్చాం. ఇవాళకి కలెక్టర్ ఆఫీస్ ఫైల్ వెళ్ళలేదు.
గంగాధర ఫోటో.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రప్పాలెం గ్రామంలో సీలింగ్ భూమికి సంబంధించిన విషయంలో ప్రధానంగా ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ దళితులు పేదలు చేసుకుంటున్నారు. ఆ భూమిని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే, ప్రజెంట్ మాజీ ఎమ్మెల్యే ఆ వైఎస్ఆర్ కార్యకర్తలు పట్టాలు చేశాడు. దానికి మేము దాదాపు రెండు సంవత్సరాలు ధర్నాలు ఊరేగింపులు చేసిన ప్రభుత్వంలో చలనం లేదు కదా. వైఎస్ఆర్ కార్యకర్తలకు పట్టాలు పెట్టారు, పొజిషన్లో ఉన్నవాళ్ళు కాకుండా. దాన్ని నిరసిస్తూ ఈ ఎంఆర్ఓ గారి దగ్గర పదహారు రోజుల పాటు మేము ఇక్కడ నిరవధిక ధర్నా చేశాం, దళితులు పేదలు కలిపి. ఆ ధర్నాకి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు వచ్చి పత్రిక మూకంగా ప్రజల మూకంగా వచ్చి నేను పదహారు రోజుల్లో ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళు పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి ఏడు నెలలు అవుతుంది. ఈ ఏడు నెలల్లో రెండు వందల సార్లు కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ గారు తిరుగుతూనే ఉన్నాం. మొత్తం మీద వైఎస్ఆర్ ప్రభుత్వం కూలిపోయినా సరే ఈ ఆర్డీఓలో ఇప్పుడున్న కలెక్టర్లో ఇప్పుడున్న ఎంఆర్ఓ చలనం లేదు. అందుకే మేము ప్రధానంగా ఏమంటున్నామంటే, ఇవాళ ప్రధానంగా వైఎస్ఆర్ ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధానంగా ఇలాంటి అధిక ఇలాంటి అధికారులు ఉండటం వల్లనే. వైఎస్ఆర్ ఇరవై సంవత్సరాల నుంచి దళిత పేద వర్గాలు ఉంటే వాళ్ళని కాదని వైఎస్ఆర్ కార్యకర్తల పట్టాలు ఇస్తే దాని మీద పదహారు రోజులు నిర్వాధిక ధర్నా చేస్తే కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంఆర్ఓ వచ్చాడు, ఆర్డీఓ వచ్చాడు, పదహారు రోజుల్లో పరిష్కరిస్తున్నాడు. ఏడు నెలలు అయింది. ఇంకా ఫైలు కోసం మేము రెండు వందల సార్లు ఎంఆర్ఓ గారి గడప తొక్కాం, కానీ ఆ ఫైల్ ఇంకా ఆర్డీఓ దగ్గరికి వెళ్ళలేదు. అందుకే మేము ప్రధానంగా ఎలా ఆందోళన చేస్తున్నాం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ. ఇదే సమస్య పరిష్కరించకపోతే పాత ప్రభుత్వం కూలిపోయింది, కొత్త ప్రభుత్వం అయిన చలనం లేకపోతే మరో ఆందోళనకు ఆంధ్రప్రదేశ్ రైతు కులం సిద్ధంగా ఉందని తెలియజేసుకున్నాను.
ఇప్పుడు ఎన్ని నెలలుగా ఎందుకు ఊరుకున్నారు మీరు?
ఏడు నెలలకి రెండు వందల సార్లు వెళ్ళాం, రెండు వందల సార్లు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం. అదిగో పైలు, ఇదిగో కంప్యూటర్ చేస్తున్నాం, ఇదిగో సర్వే చేస్తున్నాం, ఇదిగో లిస్ట్ లిస్ట్ ఇస్తున్నాం, లిస్ట్ పేరు మీద, సర్వే పేరు మీద, కంప్యూటరైజేషన్ చేస్తామనే పేరు మీద ఫైలు పంపిస్తామని చెప్పి వాళ్ళు నిర్లక్ష్య వైఖరితో అలా ఉండిపోయారు. పైగా ఎలక్షన్ సాకుగా చూపించారు. ఏడు నెలలకి ఎలక్షన్ లేదు, పదహారు రోజులు పరిష్కరిస్తున్న ఆర్డీఓలో కూడా, ఆర్డీఓ గారులో కూడా చలనం లేదు. అందుకే మరో ఆందోళన సిద్ధమని తెలియజేసుకున్నాను.
ఆర్డీఓ గారి దృష్టి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాం ఆర్డీఓ గారికి కూడా దాదాపు లేదంటే ఓ ఇరవై సార్లు వెళ్ళాం. వెళ్ళినప్పుడల్లా ఆయన ఎంఆర్ఓ గారికి, డీడీ గారికి, ఎంఆర్ఓ గారికి, డీడీ గారికి ఫోన్లు చేసేవారు. ఏళ్ళలో చలనం లేదు.
ఎకరం.